డబ్బులు, ఉపాధి హామీ డబ్బులు, గత పది వారాలుగా రావాల్సిన డబ్బులు, గత పది వారాలుగా రావాల్సిన డబ్బులు ఇవ్వాలి. ఉపాధి డబ్బులు వెంటనే, ఉపాధి డబ్బులు వెంటనే, చేతులు లేపండి అంత. ఉపాధి హామీ డబ్బులు వెంటనే, ఉపాధి హామీ డబ్బులు వెంటనే, ఉపాధి బకాయిలు వెంటనే. ఓకే అమ్మా.
ఇప్పుడే ఇప్పుడే మొదలేశారా?
ఏంటి మాకు డబ్బులు పడతలేదండి. మార్చి నెలలో చేసినాయండి, చేసామండి, పడతలేండి.
ఎన్ని వారాలు రావాలి?
ఏడు వారాలండి మార్చి నెలలో.
తొమ్మిది కూడా ఉన్నాయి.
ఇప్పుడేమో ఇది మూడో వారం అండి.
మార్చి నెలలో ఏడు వారాలు, ఏప్రిల్లో మూడో వారం,
ఇది కొత్తగా మూడో వారం అండి. మార్చి నెలలో ఏడో వారం, ఏడు వారాలు చేసామండి. రూపాయి పడలేదు.
మొత్తం పది.
తొమ్మిది వారాలు అండి ఇది వదిలేయండి.
అయ్యో దేని దాన్ని చెప్పదేంటి?
పాత తొమ్మిది ఏడు వారాలు.
పాత కొత్త చెప్పింది అది.
పదోదమ్మా.
ఇదే పాత కొత్తవి ఉన్నాయిగా, పాత కొత్తవి ఉన్నాయిగా. నువ్వు పక్కన ఉంటారా మంగరాజు? మంగరాజు నువ్వు పక్కన ఉండు, నువ్వు ఫోటోల్లో కనుక పడతావు.
ఆరోగ్యాలు అందరూ బాగానే ఉన్నాయిగా? ఉపాధి పని మేము మీ దగ్గరికి వచ్చాం. నాకు తెలుసో తెలియదు. ఎన్ని సంవత్సరాలు అయితే
చెరువులు జరిగినప్పుడు వచ్చారు సార్.
రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అవుతున్నట్టుంది. తర్వాత మీరు ఇల్లు వచ్చారు, నేను రాలేదులే. కానీ విషయం మేము మీ దగ్గరికి వచ్చింది అందుకు వచ్చాం. ఉపాధి హామీ బకాయిలు సకాలంలో రావట్లేదు, డబ్బులు రావట్లేదు అనే దానికోసం మాకు తెలిసి వచ్చాం. వత్తనే రావట్లేదా మీ మాటల్లో చెప్పండి.
రావట్లేదు
రావట్లేదు సార్.
ఆ.
నెలలో రాలేదండి, ఏడు వారాలు.
పాత పనిలో ఏడు వారాలు పెండింగ్ అండి. కొత్త
పాత పనిలో ఏడు వారాలు, ఇది మూడో వారం ఇంకా జరగలే, జరుగుతుంది,
స్టార్ట్ అయింది ఇవాళ.
అంతేనా? మరి ఏమనుకుంటున్నారు దీని మీద మీరు?
మీరు ఏదైనా చర్య తీసుకుని మాకు సాయం చేయగలిగి పతలకు సాయం చేయగలిగితే ఆ మూడు వారాలు, ఆ రెండు వారాలు, ఏడు వారాలు కలిపేమండి.
ఓకే, నువ్వు చెప్పింది బాగానే ఉంది. నేను చంద్రబాబు దగ్గర కూర్చొని ఉంటే అట్లా తీసిద్దినేమో ఏంటి, లేదా పవన్ కళ్యాణ్ దగ్గర వెళ్ళి కూర్చొని ఉంటే నేను అలాగే తీసిస్తున్నామో.
సర్లే అండి, మన సాహిత్యంలో.
ఏంటి? ఓకే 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 పెద్దడా, రోజు ఉపాధి హామీ డబ్బులు మనకు ఫుల్గా ఉన్నాయి. డబ్బులు లేకేం కాదు, కానీ మన డబ్బులు దారి మళ్ళీ. అర్థమైందా?
ఎవడ మళ్ళీ ఇచ్చిండో తెలవదు.
చెప్తాను, అది కూడా చెప్తాం. అది రావాలంటే అడగకపోతే అమ్మాయినా బొవ్వ పెట్టదు. మీ పిల్లలకి మీరు పెడతారా అమ్మా?
ఆవిడే నాకు బొవ్వ పెడతారు.
ఆగవయ్యా నువ్వు కాసేపు. ఆగు, చే- మంచి ఉత్సాహం మాట్లాడతాడులే కానీ సీతరావే అమ్మలు మీకు మీకు బాగా అనుభవం ఉంటదిగా. పిల్లలు బొవ్వ అడిగితే పెడతారా, అడగకపోయినా పెడతారా? ఆకలి అవుతుందంటేనేగా. మరి ఇప్పుడు మనకు ఆకలి అవుతుంది, వెళ్ళి డబ్బులు అడగాల. అడగాల వద్దా? అడిగితేనే వస్తాయి, లేకపోతే రావు.
అంటే మీరు మాట్లాడితే మేము మంచి.
నువ్వు మాట్లాడు పెద్దడా, నిన్ను ఎవరు మాట్లాడొద్దు
ఏమంటే మనకి బో అమ్మ అమ్మ ఆకలి అవుతుందంటే తల్లి కొండలో ఏదైనా గట్టి తీసి పెడుతుంది
కదా. అలాగే అమ్మా అమ్మా ఏనండి, ఈరోజు మన ఉపాధి పని డబ్బులు ఉన్నాయి, లేకేం కాదు. కొత్త ప్రభుత్వం రావటంతోనే రోడ్లు పోసేస్తున్నారు, అసలు బ్రహ్మాండం ఆ ఓ అంటున్నారు.
రైట్ సార్, రైట్ సార్, అది
అవునా? ఈ డబ్బులు ఎక్కడే?
ఉపాధి డబ్బులు
ఎవరి డబ్బులు అయ్యి?
మనే
ఉపాధి.
ఉపాధి హామీ కూలీలకి ఇవ్వాల్సిన డబ్బులు అయ్యి.
మనే ఆ డబ్బులు.
నీకు ఇంకో మాట చెప్పనా? ఆ పోసే రోడ్లకి మీ పేర్లు పెట్టి పోతున్నారు. అర్థమైందా?
అప్పుడు మమ్మల్ని కేకేసి అడగాలి కదండి.
నాకు అర్థమైంది, వీళ్ళకి అర్థం అవలే.
ఏం అవసరంలా, కూలీలు పో పని చేస్తున్నారని చెప్పి కూలీలు పేరు పెట్టి ఏంటి కాంట్రాక్టర్లకు డబ్బులు ఇస్తున్నారు.
అది
అది.
డబ్బులు కొట్టేవాడు
మరి రోడ్లు పోసేటోడు డబ్బులు ఇవ్వకపోతే ఆడెట్ట పోతాడు?
నువ్వెందుకు మాట్లాడతాను ఇప్పుడు?
ఏమా రోడ్లు పోసేటోడికి డబ్బులు ఇస్తే ఇవ్వకపోతే ఆడు పోతాడా? ఆడికి ఇవ్వాలిగా. ఎంత కష్టపడి పని చేసే మనకేమో అత్యాసలు చూపిస్తున్నారు.
అది
మన డబ్బులు తీసుకెళ్ళి రోడ్లు పోసేటోళ్ళకి ఇస్తున్నారు. కాబట్టే మనకి గత నెలలో అన్ని వారాలు, ఈ నెలలో ఇన్ని వారాలు, ఇంకో రెండు వారాలకో మూడు వారాలకో వస్తాయో గ్యారంటీ లేదు.
ఇదేంటి?
ఏంటి కాబట్టి ఏంటంటే ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘంగా నిన్న మాట్లాడినప్పటికీ ఇక్కడ కాదు మాట్లాడింది, రాష్ట్రంలోనే గవర్నమెంట్ వాళ్ళతోనే.
హలో,
ఈ ఉపాధి పని రాష్ట్ర స్థాయిలో నడిపించేటోళ్ళతో మాట్లాడినప్పుడే
కరువు పని కరువు పని వద్దా?
మా చేతిలో ఏముందండి బాబు అని అంటున్నారు వాళ్ళు.
ఎవరో వచ్చారా?
అర్థమైంది కదా?
ఏం మరి
మా చేతిలో ఏముంది, ప్రభుత్వం ఇంకా డబ్బులు రిలీజ్ చేయలేదండి అని నిన్నటి వార్త,
ఫోన్ చేస్తున్నారు కాసేపు.
చెప్పండి.
నిన్న మొన్నటి వార్త అది. ఏంటి ఇప్పుడు డబ్బులు రిలీజ్ చేసేసామన్నారు, మరి రావాలి కదా అయ్యి. అవి వచ్చేసరికి ఇంకో రెండు మూడు వారాలు ఏం తిని బతకాలి మనం? ఉపాధి హామీ పని రాకముందు ఎలా ఉండేదంటే వ్యవస్థ, ఈ ఊర్లో పెత్తందారులు ముదావులు కాస్త భూమి ఎక్కువ ఉన్నా డబ్బులు ఎక్కువ ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చొని చిన్న చితక మధ్య తరగతి రెక్కాడితే డొక్క అన్న వాళ్ళందరూ, అయ్యా బాబా వచ్చే సాల్లో పని చూద్దాంలే, ముందు తినటానికి కూడా ఇబ్బంది అవుతుంది, ఈ రెండు బత్తాలు వడ్లు ఇవ్వు, ఆ నాలుగు బత్తాలు వడ్లు ఇవ్వు అని ఆడొచ్చిందా కూర్చొని బట్టలు ఆడుకొని తెచ్చుకొని పిల్లలకు బోవు పెట్టుకొని గంజి వాసుకొని పెట్టుకునే పరిస్థితి నాడిచి. కానీ ఉపాధి హామీ చట్టం ఇది వచ్చిన తర్వాత ఈ వారమే, ఇప్పుడు ఆరు వారాలకైనా ఇది వస్తుందనే గ్యారంటీ ఉంది, పది వారాలైనా వస్తుందనే గ్యారంటీ ఉంది. వచ్చింది ఒకరోజు అటో ఇటో వచ్చినా అది మన పిల్లలకు ఉపయోగపడటానికి అవకాశం. దోపిడీ లేదు దీంట్లో, బానిసత్వం లేదు దీంట్లో, ఉందా?
అలాగనుకునే వస్తున్నామండి.
పూర్వకాలం పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళి కూర్చొని అయ్యా బాబు అనే పరిస్థితి ఉందా? అట్లాంటి పరిస్థితి ఏం లేదు,
లేదు సార్.
అట్లాంటి పరిస్థితి లేదు ఇప్పుడు. ఇది స్వతంత్రంగా కూలి చేసుకునే ప్రతి ఒక్కడికి అదనపు ఆదాయంగా ఉంది.
ఆరు నెలలు పనులు సీజన్ దొరికితే ఆ పనులు దొరికిన రోజులు రైతు వారి పని చేసుకొని ఆ రైతు వారి పని ఆగిపోయింది మరుక్షణం. ఈ పని అందుకుంటే ఇది ఒక తొంభై రోజుల పాటు సంవత్సరం ముందుకు వెళ్ళటానికి ఆ ఆరు నెలలు కష్టపడి డబ్బులు ఈ మూడు నెలలు గడుపుకున్నా ఈ మూడు నెలలు రేపొద్దున కొత్త సమయం ఏదో అంటారు కదా, కొత్త పాతల సందు అని, ఆ సందులో జరుపుకోవటానికన్నా అవకాశం ఉంది.
సార్.
మరి ఈ డబ్బులేమో తీసుకెళ్ళి రోడ్లకు పెడితే ఏమా అమ్మా అన్న ఈయనన్నా అన్న ఈయన పెద్దన్న, ఈ డబ్బులన్నీ తీసుకెళ్లి రోడ్లకు పెడితే వారాల తరబడి డబ్బులు ఎందుకు వస్తాయి మనకి?
మేము ఎవరు మా ఉరుగుపడేది ఏ అడిగితే అడుగు. ఆ రోడ్లకు తగలబెట్టే డబ్బులు మనం మా పతలు తగలబెడితే సంతోషంగా ఉంటాం.
అవునా కాదా? వారానికి ఏ వారానికి ఆ వారం డబ్బులు విడుదల చేయాలి.
అది
ఇది ఉపాధి హామీ లెక్క.
ఎవరు అడగలేరు, నోరు లేదు.
ఉపాధి హామీ చట్టంలో చెప్పింది ఏం చెప్తుందంటే ఏ వారానికి ఆ వారం డబ్బులు ఇవ్వాలి. ఆరు వారాలకి, పది వారాలకి, పదిహేను వారాలకి కాదు.
ఏ వారానికి ఆ వారమే
అర్థమైందా?
మొదట్లో బాగానే పడినాయి,
మరి అప్పటి నుంచి తర్వాత రోడ్లు ఊపందుకున్నాయి కదన్నా.
అంతకుముందు ఫస్ట్ ఏ వారం వారం పేమెంట్ పడిపోయినాయండి. ఈ లాస్ట్ ఏడు వారాలు ఆగింది. ముందు వారం వారం పేమెంట్ వారం వారం పేమెంట్ పడిపోతుండే.
అంతకుముందు బాగానే పండండి కరెక్ట్గానే.
అదే రోడ్లు ఊపందుకున్నాయి కదా. మరి రోడ్లు అయ్యో ఇంతకీ మీకు మీకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే ఆ రోడ్లు పోసేది ఉపాధి హామీ నిధులు. ఆ రోడ్లు పోసేది మన డబ్బులే, మన కూలీ డబ్బులే, మన నోటికాడికి రావాల్సిన డబ్బులు అయ్యి.
మన సంపాదన వాళ్ళకే.
ఎంతమందికి తెలుసు ఈ విషయం?
నాకు తెలుసు,
ఇప్పుడు తవరు చెప్పిన దాకా మాకు ఈ ప్రజలకు ఎవరికీ తెలియదండి ఈ న్యూస్, ఎవరికీ తెలియదు, మీరు చెప్పాకే తెలిసింది.
కాబట్టి ఏంటంటే మాకు వచ్చే ఉపాధి డబ్బులు, మేం చేసిన పనికి రావాల్సిన డబ్బులు ఇమ్మని అడుగుతూ రేపు ఎంపీడీఓ ఆఫీస్ దగ్గర, ఉపాధి హామీ ఆఫీస్ దగ్గర అందరం వెళ్ళి దరఖాస్తు ఇచ్చి మాకు డబ్బులు ఎప్పుడు ఇస్తారా నాయనా అని అడిగే కార్యక్రమం పెడుతున్నారు. మరి ఈ కార్యక్రమానికి ఎవరు రావాలి
నేను వస్తాను సార్,
మొత్తం ఈ
చెప్పండి, అందరూ చెప్పండి, ఎవరు రావాలి దీనికి?
నేను వస్తాను.
ఉపాధి జనం మొత్తం రావాలండి. ఈ ఉపాధి పని చేసే వాళ్ళందరూ అక్కడ ఉండాలి మీటింగ్లు
రావాలా వద్దా?
సరే సోదరులారా,
ఉన్నప్పుడే తెలుస్తుంది.
మనమే కదా రావాల్సింది.
సోదరి సోదరులారా, చిన్న మాట, చిన్న విషయం ఏంటంటే ఇప్పుడు విషయానికి సం- చెప్పండి చెప్పండి.
ఒక నిమిషం, ఈ కార్యక్రమానికి రావాల్సిందంతా మనమే కదా.
మనమేనండి
ఎవరైతే బాధిత పడుతున్నారో బాధింపబడిన వాళ్ళే ముందుకు వెళ్ళాలి.
అది
ఇది ఎవరింట్లో పెళ్లి కాదుగా.
మన పొట్ట కోసం.
సీతారామయ్య మీరు రావట్లేదంటే మీ సంఘం వాళ్ళు అక్కడ డబ్బులు రావట్లేదంట, అమరాళ్ళ మాతో చెప్తున్నారని అంటున్నాడు. మరి సీతారామయ్య బాగానే ఉంది, మరి రావాల్సింది ఎవరు? మీకు కదా.
ఆయన ఒక్కరు తినరుగా.
మరి సీతారామయ్య చెప్పాడు కాబట్టి మేమందరం బయలుదేరి వచ్చాము ఇక్కడ.
అవును, ఈ వంద మంది చేసింది ఆయన ఒక్కరు తినరుగా, వంద మందికి రాటాకు కోసమే
ఏంటి రేపొద్దుట ఇందాక అమ్మ నువ్వు రావటంతో అడిగావు కదా, మా డబ్బులు రావట్లేదు కదా, ఏం చేస్తారండి, ఎట్ట వస్తాయని?
అది అంతే మరి.
ఎట్ట వస్తాయి అంటే అడగకపోతే అమ్మ ఎట్ట బోవ పెట్టదో, మనం అడగకపోయినా మన డబ్బులు ఇంకో రెండు వారాలు మూడు వారాలు వాళ్ళ దగ్గరే ఆపుకుంటూ కూర్చుంటాం.
ఇదంతే వాళ్ళు బెటరు.
ఇది రాష్ట్ర వ్యాప్తంగా రేపు వెళ్ళి
అవి వెళ్ళేకల్లా వెళ్తూనే ఉంటాయి.
రేపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. గవర్నమెంట్కి వినపడాల కనపడాలనే కార్యక్రమం ఇది. రాష్ట్రంలో ఇంతమంది ఆ ఉపాధి కూలీలు ఉంటే మరి వాళ్ళ డబ్బులు ఇన్ని వారాలు ఇవ్వకపోతే ఏం తింటావురా నాయన, ఏం బతుకుతావురా నాయన అనే కార్యక్రమం రేపు జరుగుతుంది.
ఆ మీటింగ్కి జనం అందరూ వెళ్ళి కనపడి అడిగితే అప్పుడు మనకు తెలుస్తుంది ఈ మండలంలో ఇంత జనం ఉన్నారని.
కాబట్టి ఏంటంటే రేపొద్దుట రేపు పది పదకొండు గంటల కల్లా ఈ పని చూసుకున్న తర్వాతే జీలిగిమిల్లి ఎంపీడీఓ ఆఫీస్ దగ్గరికి మిమ్మల్ని అందరినీ రమ్మని అడుగుతున్నాం.
జీలిమెల్లి జీలిమెల్లి
వస్తామండి, వస్తాం సార్, వస్తాం, మేమందరం వస్తాం, మాకు డబ్బులు కావాలి, పని చేస్తున్నాం, వస్తాం
పాదయాత్ర చేద్దామా?
డబ్బులు కావాలన్న వాడు రండి, అక్కర్లేని వాళ్ళు ఆగండి.
పాదయాత్ర చేద్దామా?
అది అంతే, మాకు డబ్బులు కావాలి, కష్టపడుతున్నాం, మేము వస్తాం,
నేను అడిగింది ఒక్క నిమిషం, నేను మాట చెప్తున్నా.
పాదయాత్ర అంటే పాదాలతో నడిసే.
నేను ఛార్జీలకు డబ్బులు లేవు, తినటానికి డబ్బులు ఉంటే ఛార్జీలకు డబ్బులు ఉంటాయి, అంతే కదా.
అంతేగాని.
సరే వెంకట్రావు గారు, వెంకట్రావు గారు,
ఒక నిమిషం, ఛార్జీలు డబ్బులు లేవు, ఛార్జీలు డబ్బులు లేవు అనుకున్న వాళ్ళంతా మా డబ్బులు ఇవ్వండిరా నాయనా అని కావేపాలెం నుంచి ఎంపీడీఓ ఆఫీస్ దగ్గరికి నడిచి రండి.
నేను వస్తా సార్, నేను వస్తా సార్.
ప్రభుత్వం ఎందుకు కదలదో చూద్దాం.
వచ్చి.
వెంకట్రావు గారు మాట. ఇప్పుడు అమ్మా అమ్మా ఈ చట్టం గురించి మీకు ఎవరికన్నా తెలుసమ్మా? ఈ చట్టం ఇది పథకం కాదమ్మా, ఇది చట్టం. అంటే గవర్నమెంట్ చేసిన చట్టం రెండు వేల నాలుగులో మనకు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, అంటే ఇప్పుడు ఇప్పుడు ఆయన ఉన్నాడు మంగరాజు గారు, ఆయన మిమ్మల్ని అందరినీ నుంచోబెట్టి కబుర్లు చెప్తున్నారు, పని చేయట్లేదు అనేది ఒకటి ఉంటుంది.
ఓయ్.
కాబట్టి ఇప్పుడు ఈ చట్టం అనేది రెండు వేల నాలుగులోనే ఎవరో భద్రాచలం ఎంపీ గారు మిడియం బాబురావు గారు దేశవ్యాప్తంగా ఉపాధి హామీ చట్టం తీసుకొచ్చారు, మిడియం బాబురావు గారు. అది పార్టీలను పక్కన పెడదాం, పార్టీలు కాదు మనకు ముఖ్యం. రాజశేఖర రెడ్డా లేకపోతే సిపిఎమ్మా టీడీపీయా జనసేన ఇది కాదు, మనకి భోజనం రావటం కోసం. ఇప్పుడు ఈ రోజున రైతులకు సంబంధించి ఉపాధి పని లేనప్పుడు మనం అందరం కలిసి రైతు పనికి వెళ్ళేవాళ్ళం. రైతు పనికి